నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో అయితే anganwadi వాళ్ళు అందరూ కలిసి ఉద్యమాలు చేస్తున్నారు తెలుస్తుంది. మరి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న కారణాలు, మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీలకు ఎంతో న్యాయం చేశాము, జీతాలు కూడా పెంచాము, మంచి ఆహారం ఇస్తున్నాం పిల్లలకు కూడా అని చెప్పేసి, నాడు నేడు ద్వారా నూతనంగా భవనాలు కట్టించాము anganwadi కేంద్రాలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి అయినా సరే ఇలాంటి ఉద్యమాలు ఎందుకు చేయాల్సి వస్తుంది, ఏం చెప్తారు అసలు?
నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చిన్న పిల్లల దగ్గర నుంచి బాలింతల వరకు, పసిపిల్లల వరకు కూడా ఎంతో ఆరోగ్యాన్ని కలిగించేటువంటి anganwadi కేంద్రాల్లో పౌష్టిక ఆహారం అనేది పూర్తిగా లోపించింది. ఈ 4.5 సంవత్సరాల కాలంలో కోడిగుడ్లు చూస్తే కల్తీ కోడిగుడ్లు, పాలు చూస్తే పాలు కూడా ఉబ్బిపోయి మరి పూర్తిగా కల్తీ పాలని అందజేస్తున్నారు. ఈరోజు పౌష్టికాహారం బదులు పురుగుల ఆహారం ప్రతి ఒక్క బాలింతకి పిల్లలకి పెట్టడం మూలాన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కానివ్వండి, anganwadi కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా అనారోగ్యం పాలవుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం కోడిగుడ్లకు కానీ పౌష్టిక ఆహారాలకు కానీ బిల్లు చెల్లించకపోవటం వల్ల ఈరోజు ఆ బకాయిలకే బిల్లు చెల్లించలేనటువంటి వాళ్ళు మరి anganwadi కేంద్రాలకి కనీసం అందులో పనిచేసేటువంటి వర్కర్స్కి కూడా జీతాలు ఇవ్వలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4,200 ఉన్నటువంటి జీతాన్ని 10,000 10,500 రూపాయల వరకు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఈ జగన్ రెడ్డి కేవలం వచ్చి 1000 రూపాయలు మాత్రమే పెంచారు. గతంలో మేము 18,000 anganwadi కేంద్రాలు ఏర్పాటు చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వాటిని కనీసం రీమోడలింగ్ చేయకపోగా వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా anganwadi కార్యకర్తలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి 2024లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
అంటే ఈరోజు మంత్రి బొత్స గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో మేము చేసే మంచిని చూడలేక ఈరోజు ఈనాడు కానీ ఏబిఎన్, TV5 మా మీద బురద జల్లుతుంది. ఎక్కువ మంది చదువుకోవడం వల్ల ఈరోజు నిరుద్యోగులు ఉన్నారు రాష్ట్రంలో. మేము ఎన్నో లక్షల ఉద్యోగాలు, 6 లక్షల దాకా ఉద్యోగాలు కల్పించామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు?
నిజంగా ఈ బొత్స సత్యనారాయణ గారు మరి విద్యాశాఖ మంత్రిగా ఎట్లా అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. కనీసం స్వాతంత్ర దినోత్సవం అని నత్తి లేకుండా పలకలేనటువంటి నాయకుడైనా ఆయన చెప్పేటప్పుడు మీడియా వాళ్ళకే అర్థం కాక జుట్టు బీక్కునేటువంటి పరిస్థితి. అలాంటి మంత్రులు ఏర్పాటు చేయటం నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఈరోజు ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉండటం వల్ల ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అనటానికి ఇది చేతగాని ప్రభుత్వం ఒకటి నిదర్శనం. మరి పెట్టుబడులు తీసుకురాలేక విదేశాలు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావటం చేతగాక ఈ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాలంటే మరి కోర్టు పర్మిషన్ కావాలి, వాయిదాలు కావాలి, పర్మిషన్ తీసుకొని ఈయన లండన్ వెళ్ళలేనటువంటి వాడు ఇతర దేశాల నుంచి కంపెనీలు తీసుకొస్తాడు, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తాడు అనేది ఒక కల. ఈరోజు ఉన్న కంపెనీలని జాకీ కానీ, లూలు కానీ, డేటా అదానీ సెంటర్లు కానీ, కియా కానీ అనేకమైనటువంటి పరిశ్రమలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు పారిపోతున్నాయి. మరి ఈయన గారు వేసేటువంటి జే ట్యాక్సులు, ఈయన గారు వేసేటువంటి కమిషన్లు కక్కుర్తి వల్ల, ఈయన వేసేటువంటి ట్యాక్సుల వల్ల భరించలేక ఆంధ్రప్రదేశ్కి దన్నమని పారిపోతున్నారు. ఈరోజు ప్రభుత్వం కనీసం కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వటం చేతగాక మరి చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోతే మేము ఉద్యోగాలు ఎక్కడి నుంచి తేవాలంటానికి సిగ్గుండాలి. ఇంకా నయ్యం జనాభా రేట్లు ఎక్కువైపోతుంది, రేటు ఎక్కువైపోతుంది కాబట్టి ప్రజలు చచ్చిపోమని చెప్పలేదు ఈ బొత్స సత్యనారాయణ. కాబట్టి ఈరోజు రేపు రాబోయే కాలంలో ఈ బొత్సాకి సీటు కూడా లేదని మరి వార్తలు అందుతున్నాయి. కోడి కత్తి సహాయం అందించినందుకు జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతితో బొత్స సత్యనారాయణ మేనల్లుడికి టికెట్ ఇచ్చారని అంటున్నారు. కాబట్టి నీ పాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర అయిపోయిందని తెలుస్తుంది. ఉన్న వాళ్ళు ఎక్కువ ఉండటం వల్లే నిరుద్యోగం అనేది పెరుగుతుంది అని బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలయ్యా నీకు. అంటే ఈరోజు చదువుకోకుండా గాలి తిరుగుళ్ళు తిరిగి మీరు అమ్మేటటువంటి గంజాయికి అలవాటు పడిపోయి మీరు ఇచ్చేటువంటి నకిలీ మందు తాగుతూ రోడ్ల మీద పడి అమ్మాయిలపైన అత్యాచారాలు చేసుకుంటా, దాడులు చేసుకుంటా, దొంగతనాలు చేసుకుంటా రౌడీల్లాగా బయట తిరగమంటారా? అంటే చదువుకుంటే నిరుద్యోగాలు ఎక్కువైపోతాయి అంటున్నారు. అంటే ఏం చేయమంటారు? గాలికి తిరగమంటారా యువతనంతా కూడా? మీరు వచ్చిన తర్వాత దాదాపు 2,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు. సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు. ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇస్తానని చెప్పారు. ఈరోజు యువతనంతా కూడా మోసం చేసి నకిలీ మద్యానికి, గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడిపోయి వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి బొత్స సత్యనారాయణ గారికి కానివ్వండి, ఈ ప్రభుత్వానికి కానీ గట్టిగా బుద్ధి చెప్తాం.
అంటే ఈరోజు మరి ముఖ్యంగా రాష్ట్రంలో చూస్తున్నాము, ఇన్ఛార్జీలు ఎవరైతే నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి బయటకు వస్తున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు, మేము ఎమ్మెల్యేలను మారుస్తుంటే అవి చూసి మేము అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేస్తూ ఈరోజు సీట్లు ఇస్తున్నాము అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అంటే ఈరోజు మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని మార్చేసి గంజి చిరంజీవి గారికి ఇచ్చారు. అంటే అక్కడ ఎటు కూడా రామకృష్ణారెడ్డి గారు ఓడిపోతారని తెలిసి బీసీలు బలి చేస్తున్నాడు అనమాట. ఆయన సామాజిక వర్గానికి నష్టం జరుగుతుంది, ఎటు ఓడిపోయే క్యాండిడేట్ మా సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం ఓడిపోకూడదని బీసీలను బలి చేస్తున్నారు. అంత ప్రేమ ఉంటే మీకు నిజంగా బీసీల పైన పులివెందుల్లో ఇవ్వచ్చు కదా బీసీలకు అవకాశం, పెద్దిరెడ్డి ఉన్న చోట బీసీలకు అవకాశం ఇవ్వచ్చు కదా, మరి అలాగే మిథున్ రెడ్డి ఉన్న చోట అవకాశం ఇవ్వచ్చు కదా. మీరు గెలిచే చోట్ల మాత్రం మీరు ఉంటారు, ఓడిపోయే చోట మాత్రం బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని మీరు బలిపశువులు చేస్తారనమాట. ఇంకోటి, ఇప్పుడు వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఎక్కడ వ్యతిరేకత ఉన్న వాళ్ళు ఇంకొక చోట పోటీ చేసినా కూడా ఓడిపోతారు. కానీ ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, ఈ ముఖ్యమంత్రినే మార్చేయాలి, ముఖ్యమంత్రి పదవి అనేది ఆయనకి అర్హత కాదు, రేపు రాబోయే 2024 ఎలక్షన్లో ఈ జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలనుకుంటున్నారు. మీరు 50 మందిని 60 మందిని ఎమ్మెల్యేలని ఉన్న స్థానాల నుంచి మార్చేద్దాం అనుకుంటున్నారు, కానీ ప్రజలు మిమ్మల్నే మార్చేయాలనుకుంటున్నారు.
అదే మరి అంటే ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నాము అని చెప్తున్నారు, ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెట్టి యువత అందరూ కూడా మా వైపు ఉన్నారు, యువత చైతన్యం కలిగిస్తున్నాం అని చెప్తున్నారు కదా, మీరేం చెప్తారు?
నిజంగా ఆడుదాం ఆంధ్ర అసలు ఈ పరిస్థితుల్లో ఈ రోజుల్లో మొన్న పడినటువంటి అకాల వర్షం వల్ల రైతులు వాళ్ళ పంట నష్టపోయి తీవ్రంగా ఎన్నో బాధలు పడిపోయి వాళ్ళు అప్పుల పాలైపోయి వాళ్ళ అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ దిక్కుమాల ప్రభుత్వం ఆడదాం ఆంధ్ర అంట. రైతుల జీవితాలతో ఆడుకున్నారు. ఈరోజు అమరావతి రాజధాని అని చెప్పి 5 కోట్ల మంది ప్రజల్ని మోసం చేశారు. ఓ పక్కన అమరావతి రైతులు మోసం చేశారు. మరి ప్రత్యేక హోదా ఇస్తాను, యువతకు భవిష్యత్తు ఇస్తానని చెప్పి యువత భవిష్యత్తును ఆడుకున్నారు. మరి అలాగే వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకి మరి జే ట్యాక్స్లని, గ్రీన్ ట్యాక్స్లని, మరి టోల్ ట్యాక్స్ అని అనేక ట్యాక్స్లు పెంచేసి వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఇలా జీతాలు సరిగా ఇవ్వకుండా వాళ్ళని కానివ్వండి, ఉద్యోగస్తుల జీవితాలతో ఆటలాడుకున్నారు, వ్యాపారస్తుల జీవితాలతో ఆడుకున్నారు, యువత జీవితాలతో ఆడుకున్నారు. 2,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. ఈరోజు ఇసుక రేట్లు పెంచేశారు, మద్యం రేట్లు పెంచేశారు, మరి పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచేశారు, నిత్యావసర సరుకుల రేట్లు పెంచేశారు. ఇలా విపరీతంగా అనేకమైనటువంటి రేట్లు పెంచేసి బస్ ఛార్జీలు 3 సార్లు పెంచారు, కరెంటు బిల్లులు 8 సార్లు పెంచారు. ఇలా అనేకమైనటువంటి ఛార్జీలు పెంచేసి ఈ ప్రజలపైన అనేకమైనటువంటి పన్నుల భారం మోపి ప్రజల జీవితాలతో ఆడుకున్నది సరిపోలేదా జగన్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఆడుదాం ఆంధ్ర కాదు, ఆంధ్ర వస్తే అడుక్కు తిందాం అని క్యాప్షన్ పెట్టుకుంటే కరెక్ట్గా మీకు సరిపో. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 5 క్రీడాకారుల్ని మరి వాళ్ళు పేకాట ఆడుతుండగా మరి వాళ్ళు అరెస్ట్ చేసిందంట. అంటే వాళ్ళు కూడా పాపం అలిగారు ఈ ప్రభుత్వం మీద, మేము కూడా క్రీడాకారులమే కదా, పేకాట ఆడుతున్నాం కదా, మమ్మల్ని ఆడుదాం ఆంధ్రాలో పార్టిసిపేట్ చేయనివ్వట్లేదు అని ఈ 5 యువకులు కూడా ఎంతో బాధపడుతున్నారు. మరి అలాగే కొడాలి నాని గారు కూడా గతంలో ఆయన గారు ప్రవేశపెట్టినటువంటి క్యాసినో కానివ్వండి, పేకాట క్లబ్స్ కానివ్వండి, మరి అమ్మాయిలతో డ్యాన్సింగ్లు కానివ్వండి, ఇలాంటి అనేకమైనటువంటి కళాకారులు, క్రీడాకారుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్రాలో ప్రోత్సహించట్లేదని కొడాలి నాని గారు పాపం అలిగారంట. మరి అలగటం వల్ల రేపో మాపో ఆయన ప్రవేశపెట్టినటువంటి క్యాసినో కానివ్వండి, ఈ పేకాట క్లబ్స్ కానివ్వండి, ఈ ఆడుదాం ఆంధ్రాలో లేకపోవటం వల్ల ఆయన అలిగి ఆయన పదవికి రాజీనామా చేస్తారని కూడా వార్తలు వస్తాయి.